Nellore నగరంలోని స్థానిక జెట్టి శేషారెడ్డి భవనం నందుగల ఆడిటోరియంలో గిరిజన యానాది విద్య చైతన్య వేదిక ఆధ్వర్యంలో గిరిజన విద్యార్థిని విద్యార్థులకు పొట్లూరి సత్యరత్నం ప్రతిభ పురస్కారాల ప్రదానోత్సవం nellore నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా పదవ తరగతి నందు నాలుగు వందల యాభైపై మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, ఇంటర్మీడియట్ నందు ఎనిమిది వందల యాభై మార్కులకు పైన సాధించిన విద్యార్థిని విద్యార్థులు సుమారు నూట ముప్పై మందికి నగదు బహుమతి మెమెంటోలతో సన్మానం గావించారు. ఈ నగదు పురస్కారాన్ని చెన్నై నగరానికి చెందిన పొట్లూరు వెంకటేశ్వర్లు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి nellore జిల్లా I T D A P O Mallikarjun Reddy, high court న్యాయవాది పులుగు మల్లికార్జునరావు, యాకసిరి వెంకటేశ్వర్లు, పులి చెంచయ్య, వేటగిరి సుధాకర్రావు, దాసరి పోలయ్య, గిరిజన విద్యా వేదిక ఆహ్వాన కమిటీ కొమరగిరి దయాకర్, యాకసిరి లోక్సాయి, ఏకొల్లు నాగార్జున, పొట్లూరు మోహన్, మాణికాల మహేష్, అలాగే నగదు పురస్కార దాత పొట్లూరు వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉమ్మడి nellore జిల్లా గిరిజన విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పట్రా మేఘన,
పట్ట మేఘన నేను చెప్పిన ఇంటికి రండి.
ఏకుల్ల అశోక్,
ఏ కొల్ల అశోక్, పేరు పేరు పట్ట మేఘన.
పొట్లూరు చంద్ర,
సార్ లైవ్ ఇద్దాం అనుకొని ఫోన్ చేసి ఎత్తలా సరే మామూలుగా తీస్తున్నా.
చేస్తున్నా పేరెంట్స్ పేరెంట్స్ అడుగుతారు.
కొమ్మి వినోద్.
ఐదు వందల ఐదు వందల రూపాయలు బాలకృష్ణ ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ మొత్తం వెయ్యిన్ని ఐదు వందల పదహారు.
మీ అమ్మా నాన్న బాగా చూసుకోవాలి.
పేరు
సార్.
బానికల చల్ల.
నా పేరు పోట్లూరు వెంకటేశ్వర్లు. నేను చెన్నై పోర్ట్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేసి రిటైర్డ్ అయ్యాను. నేను ఈ మధ్యకాలంలో మన పులి చెంచయ్య గారి ఆధ్వర్యంలో చేస్తున్న యానాది విద్యార్థులకు ఆయన ఇచ్చిన ప్రోదల్యాన్ని నేను చూడటం జరిగింది. వెంటనే నా మనసుకు మనం కూడా ఎందుకు చేయకూడదు, ఎందుకంటే నేను ఈ స్థితికి రావటానికి కారణం ఎంత కష్టపడితే ఇంతలాకి వచ్చాము. నైన్టీన్ ఫిఫ్టీస్లో ఈ కులం ఎలాంటి స్థితిలో ఉందో ఆ స్థితిలో నుంచి ఒకే ఒక మాటతో నేను చదువుకున్నాను. ఏంటంటే నేను చెప్పేది ఇక్కడ పిల్లలందరికీ ఒకే ఒక మాట చెబుతున్నాను. మా అమ్మ ఒకే మాట చెప్పేది, ఆ మాట వల్లనే నేను బాగా చదువుకున్నాను. ఏం మాట చెప్పిందంటే, నాన్న నేను మీకు సరిగా అన్నం పెట్టలేకపోతున్నాము, నువ్వు బాగా చదువుకుంటే నువ్వు రెండు పూటల అన్నం తినగలవు, అదొక్కటే మార్గం కానీ వేరే మార్గం మనకు లేదు. కాబట్టి నువ్వు బాగా చదువుకో, నీకు జీవితాంతం రెండు పూటల అన్నం తింటావురా అని నన్ను కూర్చోబెట్టి బోధ చేసింది మా అమ్మ. అప్పుడు చెప్పింది. అదే సమయంలో నేను నమస్కారం పెట్టేది ఎవరికంటే తిరువీధుల సాంబయ్య గారు ఇక్కడున్నారు. తిరువీధుల సాంబయ్య గారు గుంటూరులో యానాది బాలుర హాస్టల్ పెట్టి ఆయన సొంత డబ్బులతో పిల్లలకి అన్నం పెట్టేవారు.
నన్ను అక్కడ చేర్పిస్తే నేను మూడవ తరగతిలో జాయిన్ అయ్యాను. మూడవ తరగతిలో జాయిన్ అయ్యి బిఏ వరకు ఆయన హాస్టల్లో చదివాను. ఉదయం తొమ్మిది గంటలకి అంత అన్నం పెడతారు. ఆ అన్నంతోనే తిని సాయంకాలం వరకు చదువుకోవాలి. ఈవినింగ్ ఆరు గంటలకి మళ్ళీ పెడతారు. అంతే, రెండు పూటలే భోజనం పెడతారు. నేను నన్ను మున్సిపల్ స్కూల్లోనే చదివాను. ఆయన అంతా మున్సిపల్ స్కూల్లో చదివాను. చదివితే ఎంత కష్టపడ్డానంటే, ఎందుకు చెబుతున్నానంటే ఈ మాటలు మన ఉన్న పిల్లలందరూ దాన్ని పూర్తిగా చేసుకొని చదువుకోవాలి. మధ్యాహ్నం ఆకలి అయితే మంచినీళ్ళు తాగి చదివాను. మళ్ళీ అలాగా బిఏ చదివాను. తర్వాత ఎస్ఎల్సిలో వచ్చి స్కూల్ సెకండ్ వచ్చాను. అప్పుడు మా హెడ్ మాస్టర్ వచ్చి ఒక సభ మహా చేసేసి యానాది బాలల హాస్టల్లో ఉండి అన్నం లేకుండా చదివి ఈ
నా పేరు పులిచెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే గౌరవ మా ఏకశ్రీ వెంకటేశ్వర్లు గారు J D general manager environment management corporation Amaravati Vijayawada. అలాగే నా గిరిజన చైతన్య విద్యా నాయకులు వేటగిరి సుధాకర్రావు గారు, కొమ్మరగిరి దయాకరు, లోక్సాయి మా ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో గిరిజన విద్య గిరిజన యానాది విద్యా కిరణాలకు స్వర్గీయ శ్రీమతి పోట్లూరు సత్యరత్నమ్మ గారి ప్రతిభా పురస్కారాలు అనే పేరుతోటి మేము గత నెల రోజుల నుంచి ఈ ప్రతిభా పురస్కారాలు నిర్వహించాలని చెప్పని అనుకున్నాం. అయితే ఈ కాస్త సమయం ఎక్కువగా అయింది. దానికి కారణం అమ్మగారు శ్రీ సత్యరత్నమ్మ గారి ప్రథమ వర్ధంతి ఇరవై తారీఖున జరిగింది. వర్ధంతి అయిన తర్వాత మొదటి ఆదివారమే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని పెద్దలు వారి సారు పోట్లూరు వెంకటేశ్వర్లు గారు చెప్పిన తర్వాత కాస్త సమయం తీసుకొని అయినా సరే అమ్మగారి వర్ధంతి అయిన తర్వాత ఈ ప్రతిభా పురస్కారాలు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. అయితే ఆ నిర్ణయం సబబే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ సమయం తీసుకున్న దానివల్ల ఇంతమంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వం సంబంధించి ఐటీడీఏ పిఓ గారు, ప్రిన్సిపాల్స్, ముఖ్య అతిథులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా అనుకున్న విధంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శ్రీ పోట్లూరి వెంకటేశ్వర్లు గారు సతీమణి పేరు మీద జరగడం, ఆయన మాకు ఒక మనో ఒక నగదు పురస్కారమే కాకుండా మాకు మనోధైర్యాన్ని ఇస్తూ మిగతా విషయాల్లో కూడా మాకు సహకరించారు. వారే లేకపోతే వాస్తవంగా ఈరోజు ఇంతమంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇక్కడ గుమికూడే వాళ్లే కాదు. ఉదాహరణకి మీరందరూ చూస్తూ ఉన్నారు, కనీసం నాలుగు వందల ఐదు వందల మందితో ఈ సభా ప్రాంగణం నిండిపోయింది. దీనికి ప్రధాన కారకులైనటువంటి శ్రీ పోట్లూరి వెంకటేశ్వర గారు, చెన్నై వారు, రిటైర్డ్ పోర్ట్ అధికారి, ట్రాన్స్పోర్ట్ అధికారి, వారికి గిరిజన విద్యా చైతన్య వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా కార్యక్రమంలో విజయవంతం చేసినందుకు గౌరవ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ గారికి, మరో ముఖ్య అతిథి శ్రీ నగర మేయర్ శ్రీమతి పోట్లూరి స్రవంతి జయవర్ధన్ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి గౌరవ ఐటీడీఏ పిఓ గారికి, అలాగే మా కోసం విజయవాడ నుంచి విచ్చేసినటువంటి పులుగు మల్లికార్జునరావు అడ్వకేట్ హైకోర్టు అమరావతి వారికి, అలాగే వాళ్ళ కుమారులకి, కుమార్తెలకు, అల్లుళ్లకు, వాళ్ళ మనవలకు, ప్రతి ఒక్కరికి కూడా నేను గిరిజన విద్యా చైతన్య వేదిక ద్వారా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి, విద్యార్థి తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్కరికి కూడా గిరిజన విద్యా చైతన్య ద్వారా నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మేము ఈ స్థాయిలో ఉన్నాం. మా నెక్స్ట్ జనరేషన్, మా ఫ్యామిలీస్ బాగానే ఉంటాయి. ఒక ఇంట్లో నుంచి ఒక విద్యార్థి చదువుకొని బయటకు వస్తే ఇంకా ఆ జనరేషన్ నుంచి ఆ కుటుంబంలో అన్నీ కూడా మారుతాయి. ఆ ఒక్క అడుగు విద్య సైడ్ నుంచి వేపించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని ఖచ్చితంగా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ, ఒక్క విద్యార్థి చదువుకుంటే ఆ నెక్స్ట్ తరం అంతా కూడా మారుతుంది. వాళ్ళ ఫ్యూచర్ అన్నది ఎలా ఉంటుందంటే ఎంతో అందంగా ఉంటుంది, ఎంతో ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా ఉంటుంది. అది కేవలం ఒక విద్యతోనే సాధ్యమవుతుందని ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకు కూడా నేను తెలియజేసుకుంటూ, మనకెన్నో అవకాశాలు ఉన్నాయి, ఆ అవకాశాలని మనం చేరుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం మన మీదే ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది విద్యార్థులకి వాళ్ళంతటే వాళ్ళే వెంకటేశ్వర్లు గారు, వారి సతీమణి అయినటువంటి సత్యరత్నం గారు ఎన్నో జయంతి నాకు తెలీదు, వారికి సంబంధించి ఒకటో ఫస్ట్ ఫస్ట్ జయంతికి సంబంధించి ఇంతమంది మన వాళ్ళకి చెయ్యాలని ఒక ఆలోచనతోటి వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి ఇంతమందికి ఇవ్వడం అన్నది చాలా ఆనందదాయకరము. వారు మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని దేవుడు వారికి, వెంకటేశ్వర్లు గారికి, వారి కుటుంబ సభ్యులకి శక్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఒక సాటిస్ఫాక్షన్ ఒక మనసుకి. మొన్న ఒక సంవత్సరం క్రితం వెళితే శ్రీనివాసుడు ఇచ్చిన దుప్పట్లు తప్ప ఇంకో దుప్పట్లు ప్రభుత్వం ఇయ్యలేదండి అని చెప్పారు.
నిజంగా సంతోషపడ్డా, అది పేపర్లో వచ్చింది. శ్రీనివాసరెడ్డి కాదండి, నందమూరి బాలకృష్ణ అని చెప్తున్నా నేను, నా పేరైతే కాదు. అందుకే ఈ కార్యనిర్వహణ అందరిని అభినందిస్తూ మా సోదరుని మరొకసారి నువ్వు ముందుకెళ్ళమని ఆమెను వెనుతట్టి ప్రోత్సహిస్తూ, చెల్లెల్ని ముందుకెళ్ళమ్మా, నీ వెనక ఎంతమంది ఉన్నారు, నీకు శక్తి ఉంది. అందుకనే పోయిన మున్సిపల్ ఎలక్షన్లో మేము ఓడిపోయినా యాభై మూడో వార్డులో నా చేతిలో ఉన్న టికెట్లు అన్నాడు, ఒక యానాదికి ఇచ్చాను ఆ ఒక్క టికెట్. ఈరోజు నా కాడ ఉండే పిఏలు ఒక ఇరుకుల, ఒక యానాది, ఒక బీసీ. నేనేం రెట్లు పెట్టుకోలేదే, ఇంకోరిని పెట్టుకోలేదే. నాకు ఎవరైతే నమ్మకమో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళనే పెట్టుకుంటాను. వాళ్ళు నమ్మకంగా పనిచేసేవాళ్ళు యానాదులు, నో డౌట్. అందుకే మరొకసారి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నా. నందమూరి బాలకృష్ణ తరఫున కూడా మీ అందరికీ నా విషయం తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.